అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి బాగా ఉంది. సో ఈ క్రమంలో అందరూ ఆలోచిస్తున్నారు ఎవరికి ఓటు వేయాలి అని. ఒక విషయం చూడండి, గత ఐదు సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ ఎంత వెనకబడిపోయింది అనే దాన్ని మనం చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఏ కంపెనీ రాలేదండి. రావాల్సిన కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పెట్టాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఆర్బీఐ ఉంది. ఆర్బీఐ అనేది ఒక రాజధానిలో ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఏ రాజధానిలో ఎక్కడ రాజధాని అనేది ఎక్కడ ఏ ప్రాంతంలో ఉందనేది వాళ్ళకి తెలియక ఆ ఆర్బీఐ అనేది Amaravatiలో పెట్టాలా లేదా విశాఖపట్నంలో పెట్టాలా అని ఈ పది సంవత్సరాలలో వాళ్ళు రాకుండా వెళ్ళిపోయారు. అలాగే సో ఫర్ ఎగ్జాంపుల్ అది రాకపోవడం వల్ల చాలామంది సామాన్యులు అనుకుంటున్నారు, అసలు మాకు రాజధానితో ఏం పని, రాజధా ఇంకా పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ కేశినేని లాని నాని లాంటి వాళ్ళు కూడా సామాన్య ప్రజలకి రాజధానితో ఏం పని అండి అని అంటున్నారు. సో ఈ ఆర్బీఐ అనే సంస్థ ఒక ఫర్ ఎగ్జాంపుల్ మన రాజధాని మన ఎక్కడ ఎక్కడికో వచ్చింది అనుకుందాం. వాళ్ళు పెట్టారంటే దానికోసం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకుంటారు. మనమేం చేయక్కర్లే, వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు. ఒక బిల్డింగ్ తీసుకుంటారు, కొంతమంది ఎంప్లాయీస్ని రిక్రూట్ చేస్తారు. దానివల్ల మనకి ఎకానమీ అనేది గ్రోత్ అవుతుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక సంస్థ అనుకుంది అనుకుందాం. సో ఇవన్నీ పెరగటం వల్ల ఏంటంటే వాళ్ళకి ప్రయాణానికి కావాల్సినట్టు ఆ ఎంప్లాయీస్ ప్రయాణం చేయడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషను వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు. ఆ ట్రాన్స్పోర్టేషన్ క్రియేట్ చేసుకోవడానికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఆ ఆర్బీఐలో పనిచేసే గొప్ప గొప్ప పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఫర్ ఎగ్జాంపుల్ ముంబై వాళ్ళు అనుకోండి, ముంబై వెళ్ళడానికి వాళ్ళకి ఆ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కావాలి. సో దగ్గరలో ఏ ఎయిర్పోర్ట్ ఉందనేది చూసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అది అమరావతి అయితే Amaravatiలో ఎక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది? గన్నవరం. సో మనకు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి అనేది వాళ్ళు వాళ్ళు వేరే అంటే గొప్ప వాళ్ళ పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అట్లా పైనుంచి ఆహ్, ఇంతకుముందు చూడండి, బేగంపేట విమానాశ్రయం మనకి హైదరాబాద్‌లో ఉండేది. అది మనకి సరిపోవట్లేదు అని చెప్పేసి అప్పుడు ఆహ్, ఆహ్, శంషాబాద్ ఎయిర్‌పోర్ట్ కావాలి అని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదన చేస్తే, ఆయన గవర్నమెంట్ దిగిపోయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి కేంద్రంతో మాట్లాడి, ఆహ్, అప్పుడు సోనియా గాంధీ గారు కేంద్రంలో ఉన్నప్పుడు ఆ కేంద్రంలో ఉన్న సోనియా గాంధీ గారితో మాట్లాడి ఆ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్‌ని తీసుకొనొచ్చి ఆ శంషాబాద్‌లో పెట్టించి, సో దాన్ని డెవలప్ చేయటం వల్ల ఈ హైటెక్ సిటీ నుంచి శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌కి కనెక్టివిటీ పెరిగింది. ఆ శంషాబాద్ ఎయిర్‌పోర్ట్ రావడం వల్ల అక్కడ ఎంతమందికి ఉపాధి క- ద- దొరికిందంటే అక్కడ ఎయిర్ హోస్టర్స్‌కి, పైలట్స్‌కి, క్యాబులు నడుపుకునే వాళ్ళకి, తర్వాత అక్కడ పనిచేసేటువంటి ఎంప్లాయీస్‌కి, ఆ ఎయిర్‌పోర్ట్‌లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్‌కి, ఆ ఎయిర్‌పోర్ట్ చుట్టూ ఉన్న క్యారిడార్‌కి, ఆహ్, అది డెవలప్ చేయడానికి ఆహ్, భవన నిర్మాణ కార్మికులకి, తర్వాత అక్కడ భూములు ఉన్న వాళ్ళకి వాళ్ళకి అక్కడ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళకి, విద్యా సంస్థలు అన్నీ కూడాను వచ్చేసి అక్కడ డెవలప్‌మెంట్ జరిగిపోయింది. సో ఇదొక ఎగ్జాంపుల్. ఇలాంటి డెవలప్‌మెంట్స్ మనం మన ఆంధ్రప్రదేశ్‌లో కూడా రావాలి అని చెప్పేసి మనం కోరుకోవాలి. సో అందుకే చూడండి, ఆహ్, సామాన్యుడికి రాజధానితో పని లేదు, మనకి రాజధానితో ఏం పని, మనకి డబ్బులు వస్తున్నాయి కదా అకౌంట్లో, ఏదో సంవత్సరానికి పదిహేను వేలు వస్తున్నాయి, ఇలాంటివి మనం ఆలోచించుకోవద్దండి. ఇంకొక విషయం నేను గట్టిగా చెప్దామని అనుకుంటున్నా. ఏంటంటే అది చాలామంది అనుకుంటున్నారు, ఆ అసెంబ్లీ భవనం కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, అది అది ఆహ్, ఎక్కడో వాళ్ళు పరిపాలించుకుంటారులే, అది మనకేముందిలే అన్నట్టు అనుకుంటారు. కానీ అది చాలా తప్పు. ప్రతి విషయం కూడా, ప్రతిదీ కూడా అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా కనెక్ట్ అయ్యి ఉంటుందండి. ఉండటం వల్లనే మనకి ఎకానమీ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. ఎక్కడో ఉండి ఆ ఢిల్లీలో ఉంటే పార్లమెంట్లో చట్టాలు చేసినప్పుడు అది గ్రామీణ స్థాయిలో వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా. సో అట్లనే ఈ రాజధాని అనేది రావడం వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ ఎకానమీ గ్రోత్ అవు గ్రోత్ అయ్యి మనకి అనేక అవకాశాలు, పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. మన ఆ ఇన్కమ్ గ్రోత్ అవుతుంటుంది. ఆ ఇన్కమ్ వచ్చిన అభివృద్ధి ఫలాన్ని మళ్ళీ అనేక సంక్షేమ కార్యక్రమాలకి ఉపయోగించుకోవచ్చు. అంతేగాని మనం ఈరోజు అప్పు తెచ్చుకొని, అప్పు చేసి పప్పు కూడులాగా ఆ బెల్లాన్ని ఆ ఆ రోజుకి ఆ పప్పు బెల్లాన్ని పంచుకొని తినటం వల్ల ఫ్యూచర్ కొన్ని వంద కొన్ని జనరేషన్స్, నాలుగు మూడు తరాలు నష్టపోతాయి. ఇంకొకటి ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో తొంభై నాలుగులో వచ్చిన తర్వాత తొంభై తొమ్మిదిలో మళ్ళీ గెలిచిన తర్వాత ఆయన పరిపాలన, మరి ఇది ప్రజాస్వామ్యం కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని ఎన్నుకున్నారు. ఆయన పరిపాలన నచ్చలేదు అనుకుందాం. రాజశేఖర రెడ్డి గారు వచ్చే తర్వాత ఎక్కడా కూడా ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూల్చలేదు. ఒక ఇటుక కట్టి కట్టిన దాని మీద ఇంకా కట్టుకుంటూ పోయాడు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. ఆయన మెట్రోని డెవలప్ చేశారు. ఆయన తర్వాత కేసీఆర్ గారు వచ్చారు. కేటీఆర్ గారు ఎంత బాగా డెవలప్ చేశారండి. ఎక్కడ సంక్షేమం ఆపలేదు. తెలంగాణలో చూడండి, రైతు బంధు, పింఛన్లు, పెన్షన్స్ ఆగిపోయినాయా? ఆగిపోలేదు. డెవలప్మెంటు, అభివృద్ధి, సంక్షేమము అన్నీ కూడా ఒక పట్టాల మీద వెళ్తేనే మనం మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయి. కానీ ఒక వ్యక్తి మీద, సరే చంద్రబాబు నాయుడు గారు ఏదో చేశారు, అది నాకు నచ్చలేదు, ఆయన చేసింది నాకు నచ్చలేదు అని దీన్ని దాన్ని కూల్చేస్తాను అని అనడం ఏమాత్రం కరెక్ట్ కాదండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోండి. తీసుకోకపోతే మనం కొన్ని జనరేషన్స్ నష్టపోవాల్సి వస్తుంది. Thank you.